ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So last week నేను చెప్పిన దానికి ఏంటి అని చెప్పనంటే, రియల్ ఎస్టేట్ ఢమాల్ ఫర్ ఇంకో రాబోయే 3-4 సంవత్సరాలు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ అనేసి చెప్పడం జరిగింది. దానికి కంటిన్యూషన్ పార్ట్ 2 ఇది. సో ఇక్కడ ఏంటి అని చెప్పనంటే, నాకు దీని మీద అని చెప్పను అనేసి ఒక 10 నుంచి 12 మంది అనుకుంటా, కొంతమంది డైరెక్ట్గా ఫోన్లు చేసి మాట్లాడారు, కొంతమంది వచ్చేసి వాట్సాప్లో వీటిలలో మెసేజ్లు పెట్టారు. మీరు చెప్తున్నవి చాలా కరెక్ట్ సార్, మేము కూడా డబ్బులు పెట్టాము, కొన్నాము ఓపెన్ ప్లాట్లు, ఆ తర్వాత ఇప్పుడు మేము వెళ్ళి ప్లాట్లు చూసుకుంటే ఎక్కడున్నాయి అనేది మాకు కనిపించలేదు, అన్నీ ఇది కలుపు మొక్కలు, తుమ్మ చెట్లు, ఇంకోటి అనేది అన్నీ పెరిగిపోయినాయి. సో కరెక్ట్గా చెప్తున్నారు మీరు, ఇంకోటి అని చెప్పని అనేసి వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకున్నారు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు ఇంకోళ్ళు అనేసి కూడా ఉన్నారు. అదే దీని మీద అని చెప్పని అనేసి లిటిగేషన్ ప్రాపర్టీలు, లేదు కోర్టు కేసులలో ఉన్నటువంటి ప్రాపర్టీలు, ఫేక్ డాక్యుమెంట్లు అంటే డూప్లికేట్ డాక్యుమెంట్లు తయారు చేసి దీని మీద అని చెప్పని అనేసి చేసిన ఫ్లాట్లు లేదు ప్లాట్లు, వెంచర్లు, సో ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్కెట్లో నడుస్తున్నటువంటి విషయాలే. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు టైం లేదు, నేను కేవలం వెళ్తాను, ప్లాట్ చూసుకుంటాను, ఫ్లాట్ చూసుకుంటాను, విల్లా చూసుకుంటాను అనేసి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చారు అని చెప్పనంటే కనుక మునిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముందుగా అడ్వాన్సులు లేదు ఇంకోటి ఇంకోటి అనేసి ఎవరికి ఇచ్చినా కానీ ఆ దీని మీద అని చెప్పని అనేసి ఇది మోసపోవటము అనేది జరుగుతుంది. తర్వాత మీరు ఎంత చించుకున్నా, ఎంత బట్టలు చించుకున్నా కానీ మీ డబ్బులు మీకు వెనక్కి వస్తాయి అనేది గ్యారంటీ లేదు. పని జరుగుతుంది అని చెప్పననే గ్యారంటీ కూడా అంతకంటే లేదు. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే, బిల్డర్లు చేస్తున్నటువంటి వాటి మీద అని చెప్పని అనేసి రెడీ టు ఆక్యుపై ఉన్న వాటికే మీరు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే ఇప్పుడు మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నా, లేదు కొంత అడ్వాన్స్ ఇచ్చి సేల్ అగ్రిమెంట్ చేసుకున్నా, ఏది చేసుకున్నా కానీ మీకు ఒక నెల రోజుల నుంచి మ్యాక్సిమంలో మ్యాక్సిమం 3 నెలల లోపు మీకు ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ అవుతుంది, ఇల్లు హ్యాండ్ ఓవర్ అవుతుంది అంటేనే మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. బిల్డర్లు చెప్తారు, ఓ అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు మీరు కొంటే గనక మీకు ఇంత తక్కువకు వస్తుంది, 2 సంవత్సరాల తర్వాత మీకు ఫ్లాట్ ఇస్తాము, విల్లా ఇస్తాము, లేకపోతే ఇంకోటి ఇస్తాము అనేసి. ఈ 2 సంవత్సరాల్లో ఉండేదెవడు, ఆ కంపెనీ ఉండేదెంత, పోయేదెంత, బతికేవాడెవడు, సచ్చేవాడెవడు? ఈ 2 సంవత్సరాలు వాడికి ఈఎంఐ కట్టుకుంటూ యువతల రెంటింట్లో ఉంటూ రెంట్ కట్టుకుంటూ ఉండటము అని చెప్పినది అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. మా గట్టు మీద కూర్చొని చెప్పేవాడికి కాదు, నీళ్ళల్లో మునిగినోడికి ఆ చలి ఏంటి, లేదు బతుకుతామా చస్తామా, లేదు దాంట్లోంచి ఆ నీళ్ళల్లో వంట కూరుకున్నటువంటి దాని మీద అనేసి దాంట్లోంచి బయటికి వస్తామా రామా అనేది ఎవడికి వాడికి, అనుభవించేవాడికి, డబ్బులు పోగొట్టుకున్న వాడికి, ఇబ్బంది పడ్డవాడికి తెలుస్తుంది. ఎందుకోసము అని చెప్పనంటే ఈ బిల్డర్లు చెప్పేవి చేసేవి అనేది అన్నీ కూడా 90% ఫ్రాడ్. దానికి వాళ్ళు చెప్పేటువంటి విషయాలు బ్రోషర్లలో లేదు వాళ్ళ పాంప్లెట్లలో దీంట్లల్లో ఇట్లా ఉంది, అట్లా ఉంది, ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, అసలు ఇక్కడ ఉన్నంత డిమాండ్ కానీ లేదు అని చెప్పనంటే ఇక్కడ మీరు ఇల్లు కట్టుకుంటే మీరు మీ యొక్క లాస్ట్ రోజుల్లో అంటే సీనియర్ సిటిజన్ అయిన తర్వాత మీరు ఇక్కడ ఇల్లు కట్టుకున్నారంటే ప్రశాంతంగా ఉంటారు ఇంకోటి అనేసి ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయి, వినటానికి బాగానే ఉంటాయి. ప్రాక్టికల్గా ఏంటి, రూట్ లెవెల్లో జరుగుతున్నటువంటి మోసాలు ఏంటి, ఇంకోటి ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. డబ్బులు పెట్టి కొనే వాళ్ళకి పాడైపోయిన వస్తువు, పాడైపోయిన కూరగాయలు, ఎక్స్పైర్ అయిన మందులు, లేదా ఎక్స్పైర్ అయినటువంటి ఫుడ్ ప్రోడక్ట్లు, మసాలాలు, లేదు కారము, ఇంకోటి ఇంకోటి అనేది వాడు ఫ్రీగా ఇచ్చినా కానీ మనం తీసుకుంటామా? తీసుకోం కదా. సో అట్లాగే ఏంటి అని చెప్పనంటే మనం డబ్బులు పెట్టి కొంటున్నటువంటి ఏ వస్తువు అయినా కానీ అది మనకు ఎంత అవసరమో, దీనివల్ల మనకు ఎంత ఉపయోగమో, ఎన్ని రోజులు మనకి దీనికి ఈ యొక్క దీన్ని మనం వాడుకుంటామో ఈ యొక్క వస్తువుని ఇంకోటి అనేది. సరే, ఇల్లు స్థలము ఇది అనేది ఇది లైఫ్ టైంలో ఒకసారి, కానీ దీంట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు కొంటున్నటువంటి ఇళ్ళు ఎన్ని, గేటెడ్ కమ్యూనిటీలో కావచ్చు, లేదు హైటెక్ సిటీ వైపు నేను <clears throat> already చెప్పాను కదా, కొండాపూరు, గచ్చిబౌలి, లేదు ఇంకో దగ్గర ఇంకో దగ్గర. సో ఇదే రకంగా హైదరాబాద్ ఇప్పుడు స్టార్ట్ చేసి 25-30 సంవత్సరాలు అయినా కానీ ఇంకా ఈ స్టేజ్లో ఉంది అని చెప్పని అనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. కానీ హైదరాబాదు పుట్టుక, హైదరాబాద్ అనేది ఏర్పడి 430 సంవత్సరాలు అయింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసమో అని చెప్పనంటే ఓల్డ్ సిటీ ఫస్ట్ తీసుకున్నామంటే ఓల్డ్ సిటీ అంతా కూడా ఫస్ట్ ఇదైంది. ఆ తర్వాత మిగతా ఏరియాస్ అన్నీ డెవలప్ అవుతూ వచ్చినాయి. దాంట్లో కూడా ఒకప్పుడు మేజర్ ఏరియాస్, మెయిన్ ఏరియాస్ అని చెప్పినవి కూడా చాలా ఉన్నాయి. ఈ రోజున హైటెక్ సిటీ లేదు సాఫ్ట్వేర్ కంపెనీలు ఇంకోటి అని చెప్పని అనేది ఇండియా మొత్తంలో పనిచేయటానికి అని చెప్పని అనేసి వచ్చినటువంటి ఎంప్లాయీస్, పని వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇంకోళ్ళు అనేది అటువైపు వచ్చారు కాబట్టి ఆఫీస్కి దగ్గర ఈ ట్రాఫిక్ జామ్లు ఇంకోటి అనేది ఉంటాయి కాబట్టి అనేసి అటువైపు కొనుక్కుంటున్న వాళ్ళు అనేది ఉన్నారు. బట్ ఈ రోజున దానికి కూడా ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వాళ్ళకు కూడా జాబ్ గ్యారంటీ లేకుండా ఉంది. అది ప్రపంచం మొత్తం ఉంది. హైదరాబాద్ దీని మీద తీసుకున్నాము అని చెప్పనంటే ఇంకొంచెం ఉంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే దూరం నుంచి మెట్రోలల్లో లేదు కార్లల్లో లేదు బళ్ళ మీద వెళ్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎప్పుడో వేరే వేరే ఏరియాస్లో, అంటే సిటీకి అవుట్స్కట్స్ అయినటువంటి ఉప్పల్ కావచ్చు, లేదు కూకట్పల్లి కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఇటు ఇంకో ఏరియా కావచ్చు, అటువైపు అంతా కూడా కట్టుకున్న వాళ్ళు, లేదు సిటీ సెంటర్లో ఉన్నటువంటి క్రాస్ రోడ్స్, అమీర్పేట, లకడీకాపూల్, పంజాగుట్ట, లేదు ఎస్ఆర్ నగర్, ఇట్లాంటివి అక్కడ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో అక్కడ ఉన్న వాళ్ళు సొంత ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళు అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు కాబట్టి అక్కడి నుంచి వాళ్ళు మారే ఉద్దేశం వాళ్ళకి లేదు. సో అందుకోసం అనేసి డైలీ అప్ అండ్ డౌన్ అని చెప్పని అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. అది వేరే విషయం, అది వదిలేద్దాం. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే బిల్డర్లు చేసేటువంటి మోసాలల్లో నా బిల్డింగ్కి వాడేటువంటి మెటీరియల్లో కూడా మోసాలు జరుగుతాయి. ఏ రకంగా అని చెప్పనంటే వేసేటువంటి టైల్స్ మనకు చెప్పేది ఒక కంపెనీ, వాళ్ళు వేసేది ఇంకొక కంపెనీ. ఎందుకంటే దానికి ఎటువంటి లేబుళ్ళు స్టిక్కర్లు ఉండవు ఫలానా కంపెనీది అనేసి. అట్లాగే ఎలక్ట్రికల్ వైర్లు, అట్లాగే ప్లంబింగ్ వర్క్స్, అట్లాగే పెయింటింగ్, లేదు అని చెప్పనంటే కనుక దీని మీద అని చెప్పననేసి మనకి కనపడని అటు కంటికి కనపడనటువంటి ఐటమ్స్ ఏవేవైతే బిల్డింగ్కి వాడతారో, స్టీలు, సిమెంటు, లేదు ఇంకోటి ఇంకోటి అని, అవన్నీ కూడా వాళ్ళు చెప్పినటువంటి క్వాలిటీలో మెయింటైన్ చేసేటువంటి బిల్డర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పోను పోను కట్టినప్పుడు 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాల దాకా బిల్డింగ్ బాగానే ఉంటుంది, ఆ తర్వాతే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఈ రోజున వచ్చేసి కొత్త బిల్డింగ్లు, కొత్త ఫ్లాట్లు కడుతున్నవి ఇవి అని చెప్పినది ప్రీ లాంచ్ ప్రోగ్రాంలు ఇంకోటి అనేసి ఈ రోజున మీరు బుక్ చేసుకున్నారు అంటే మీకు SFT rate 5,000కే ఇస్తాము, కంప్లీట్ అయిన తర్వాత అది 8,000 అవుతుంది, 10,000 అవుతుంది, డబల్ అవుతుంది. లేకపోతే ఇప్పుడు మీరు కొంటే కనుక మీకు 20 లక్షల నుంచి 30 లక్షలు మిగులుతుంది, మీకు 2 సంవత్సరాల తర్వాత ఇస్తాము అని చెప్పననే దాని గురించి ఆల్రెడీ నేను చెప్పాను. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి మీరు. లేదు అని చెప్పనంటే కనుక ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ కొత్తవన్నీ పెరిగి ఇదయ్యేటప్పటికి ఏమవుతుంది అంటే ఈవెన్ సెకండ్ హ్యాండ్లో అమ్మాలి అని చెప్పని అనేసి అనుకున్నటువంటి ఫ్లాట్లు, సిటీలో ఉన్నటువంటి ఫ్లాట్లు వాటికి కూడా రేట్లు పెంచారు. ఈ ఫ్లాట్లు రేట్లు పెంచి ఇంకోటి అయ్యేటప్పటికి ఓపెన్ ప్లాట్లు వీటి మీద అని చెప్పని అనేసి 300 గజాలు, 400 గజాలు వెంచర్లలో అవి పెరిగినాయి. అపార్ట్మెంట్లు, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నవి అవి పెరిగినాయి. సెకండ్ హ్యాండ్ ఫ్లాట్లు రేట్లు పెంచారు, కొనేవాడు ఎవడూ లేడు. పెంచుకోవటం సరే ఎవడిష్టం వాడిది, ఏదో రేటు మీద అని చెప్పని అనేసి వాళ్ళు ఫిక్స్ అయ్యి అని చెప్పని అనేసి చెప్తారు. అది ఎంత మటుకు కొంటున్నారు ఏంటి అనేది అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే ఈ ఒక్కటే కాదు, సెకండ్ హ్యాండ్ ఫ్లాట్లు కూడా 60 లక్షల నుంచి 70 లక్షలు 80 లక్షలు చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు దాటిన ఫ్లాట్లకి. అదొకటి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఇవన్నీ పెరిగేటప్పటికి రెంట్లు పెంచారు. ఒక్కో దగ్గర ఎట్లా ఉంది అని చెప్పనంటే 1,00,000 రూపాయలు రెంట్ ఉంది. ఎవరన్నా నమ్ముతారా? గేటెడ్ కమ్యూనిటీలో ఒక విల్లా రెంట్కి తీసుకోవాలన్నా, ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకోవాలన్నా కానీ గచ్చిబౌలి, మాదాపూరు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా అటువైపు ఏవైతే కడుతున్నారో వెంచర్లో హైటెక్ సిటీకి చుట్టుపక్కల ఒక 5, 6, 7, 8 కిలోమీటర్ల రేడియస్లో 1,00,000 రూపాయలు పర్ మంత్ రెంట్ తీసుకుంటున్నటువంటి ఫ్లాట్లు కూడా ఉన్నాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మనకి ఏంటి అని చెప్పనంటే ఒక మిడిల్ క్లాస్ వాడు బతకటమే కష్టమైపోయింది. మందుల ఖర్చులు, పిల్లల స్కూల్ ఫీజులు, లేదు పెరిగినటువంటి నిత్యావసర వస్తువులు, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయటానికి అనేసి వీడి జీవితకాలం సరిపోతుంది. ఇంకో 10 సంవత్సరాల తర్వాత అసలు మనకి మిడిల్ క్లాస్ వాళ్ళు లేదు అంతకంటే తక్కువగా ఉన్న వాళ్ళు బతికుంటారా అని చెప్పని అనేది కూడా నాకు ఈ రోజున అనుమానం వస్తుంది. ఈ రోజున వచ్చేసి మనకి జూలై 14వ తారీఖు 2024, 2034 ఇదే సంవత్సరానికి చూడండి ఇండియా పరిస్థితి. ఇండియా వెలిగిపోతుంది లేదు మా ఆర్థికంగా ఇంకో 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత మూడో పొజిషన్లో ఉంటుంది, రెండో పొజిషన్లో ఉంటుంది అనేసి వీళ్ళు చెప్తున్నారు. ట్యాక్సీలు కడుతుంది గంపెడు మంది, బాగుపడుతుంది గుప్పెడు మంది. సో వీళ్ళందరూ కూడా ఈ గుప్పెడు మంది గంపెడు మందిని తినేస్తున్నారు. తినేసి ఏంటి అని చెప్పనంటే ఇంకా పేదోళ్ళని చేస్తారు. వీళ్ళు ఎంత మటుకు బతకగలరు, ఎంత మటుకు ఆనందంగా లేదు పిల్లల యొక్క బాధ్యతల్ని వీటిని అనేది ఇన్ టైంలో చేయగలరు అని చెప్పిన అనేది నాకైతే డౌటే. ఇప్పుడే ఈ పొజిషన్లో ఉంది అంటే ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఈ రాజకీయ వ్యవస్థతోటి అని చెప్పని అనేసి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకోవాలి. వీటికి తోడు ఇవన్నీ ఒకవైపు ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీస్ బిల్డర్లు చేసేటువంటి పనులకి వీటికి అనేది అది కొంతసేపు పక్కన పెట్టినా కానీ దాంట్లో పనిచేసేటువంటి స్టాఫ్కి, నాకు తెలిసిన కంపెనీసే కొన్ని ఉన్నాయి, స్టాఫ్కి 15వ తారీఖు నుంచి ఆ స్టాఫ్, ముఖ్యంగా ఫీల్డ్లో వర్క్ చేసే స్టాఫ్ అంటే వచ్చిన కస్టమర్లకి ఫ్లాట్లు తీసుకెళ్ళి చూపించటము, ఇది చేయటము, దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేయటము, ఇట్లాంటివి డైరెక్ట్గా రిక్రూట్ చేసుకున్నటువంటి స్టాఫ్ కావచ్చు, లేదు కమిషన్ మీద వర్క్ చేసేటువంటి ఏజెంట్లు కావచ్చు, వాళ్ళకు కూడా జీతాలు కానీ కమిషన్స్ కానీ ఇన్ టైంలో ఇవ్వని రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇన్నున్నాయి. అవి పెద్ద కంపెనీలే, మళ్ళీ చిన్న కంపెనీలు కాదు, పెద్ద పెద్ద కంపెనీలు, కోట్లల్లో వ్యాపారం చేసే కంపెనీలే. ఈ చిన్న వాళ్ళకి జీతాలు ఇవ్వని కంపెనీలు చాలా ఉన్నాయి. అడుక్కోవాలి వాళ్ళని పనిచేసి. 15వ తారీఖు నుంచి అడిగితే ఏ 20వ తారీఖు 22వ తారీఖు నిదానంగా ఒక్కోసారి ఇన్స్టాల్మెంట్లలో ఇచ్చినటువంటి జీతాన్ని ఇన్స్టాల్మెంట్లలో ఇచ్చినటువంటి కంపెనీలు కూడా నాకు తెలుసు. ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే ఏంటి అని చెప్పనంటే దీని మీద ఇది కమిషన్స్ దీని మీద అనేసి వర్క్ చేసే ఏజెంట్లు ఎవరైతే ఉంటారో రియల్ ఎస్టేట్ దాని మీద, సో వాళ్ళకు కూడా ఏంటి అంటే రిజిస్ట్రేషన్ అయిపోయి ఇదైన తర్వాత ఒక నెల, 2 నెలలు, 3 నెలల తర్వాత కూడా డబ్బులు ఇచ్చినటువంటి కంపెనీస్, కమిషన్ ఓన్లీ కమిషన్కి వర్క్ చేసే వాళ్ళకి కమిషన్ ఇచ్చినటువంటి కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి ఏంటి అంటే హై రైజ్ అపార్ట్మెంట్స్ 20 ఫ్లోర్లు 30 ఫ్లోర్లు అనేది నేను లాస్ట్ వీక్ చెప్పాను కదా. ఓ చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మనకి సిటీలో అక్కడక్కడ కట్టినటువంటి 7 ఫ్లోర్లు 10 ఫ్లోర్ల ఫ్లాట్లకే ఎప్పుడైనా ఎక్కడైనా కానీ ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది, కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ ఫ్లాట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ అర్ధరాత్రో లేకపోతే డే టైంలోనో అయ్యింది అని చెప్పనంటే ఆ ఫ్లాట్కి ఫైర్ ఇంజన్ వెళ్ళటానికి అని చెప్పననేసి అంత పెద్ద ఫైర్ ఇంజన్లు లేవు మన దగ్గర. 5వ ఫ్లోరు 6వ ఫ్లోర్కి వెళ్ళటానికి అతి కష్టం మీద వెళ్తాయి అవి. అటువంటిది 30 ఫ్లోర్లు 40 ఫ్లోర్లు 50 ఫ్లోర్లు అనేసి హైరైజ్ అపార్ట్మెంట్లు కొంటున్నారు. కర్మగాలి ఆ ఫ్లాట్లో 33వ నంబర్ దీని మీద ఏది ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది అంటే బతికే అవకాశం ఉందా? ఆలోచించండి, కొంచెం బుర్ర పెట్టి. కొనేవాళ్ళకి నేను చెప్తుంది, సరే కొనేవాళ్ళు అని చెప్పినది బ్లాక్ మనీ ఉంది, వాళ్ళు కొనుక్కుంటారు, అది ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంటుంది, ఇంకోటి అని చెప్పనంటే అది వాళ్ళ కర్మ, దానికి ఎవడేం చేయగలిగింది లేదు. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఈ యొక్క దీని మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నది ఇంకోటి అనేది నేను ఆల్రెడీ చెప్పాను. పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు, పొలిటీషియన్స్, క్రికెట్కి సంబంధించిన వాళ్ళు, లేదు ఇంకోళ్ళు అనేది దీని మీద సినిమా యాక్టర్లు, ఇటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పనంటే ముఖ్యంగా వాళ్ళ బ్లాక్ మనీని వైట్ చేసుకోవటానికి అని చెప్పననేది ఈ యొక్క రియల్ ఎస్టేట్ మీద అని చెప్పననేసి పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళకి కట్టినటువంటి ఫ్లాట్లలో 50% అమ్ముడు పోయినా కానీ వాళ్ళకి జాలు. ముఖ్యంగా వాళ్ళది బ్లాక్ మనీ వైట్ అవుతుంది, అది వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్. అంతేగాని ఈ ఫ్లాట్లు అమ్మాలి ఇంకోటి దీని మీద మళ్ళీ వైట్ మనీ తీసుకోవాలి ఇంకోటి అనేది కాదు. మళ్ళీ దీంట్లో కూడా 70% 80% వైట్లో ఇవ్వండి, 20-30% బ్లాక్లో ఇవ్వండి, క్యాష్లో ఇవ్వండి, వాటికి రిసీట్ ఉండదు, అగ్రిమెంట్లో మేము ఆ అమౌంట్ మెన్షన్ చేయము ఇంకోటి అని చెప్తున్నటువంటి కంపెనీలు అన్నీ అవే. ఎవరో ఒకళ్ళో ఇద్దరో 100% తీసుకుంటారు, కానీ వైట్ మిగతావన్నీ కూడా ఇదే రకంగా నడుస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈ దీని మీద అని చెప్పననేసి ఫ్లాట్ కొనాలన్నా అమ్మాలన్నా కానీ మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకొనే కొనండి. వీళ్ళు చెప్తారు బిల్డర్లు ఎన్ని కథలు కహానీలు అయినా కానీ చెప్తారు. వీటికి ఏంటి అని చెప్పనంటే అన్నీ అమ్ముడు పోయినాయి, ఇంకా ఒకటో రెండో మిగిలినాయి ఇంకోటి అనేసి మిమ్మల్ని టెన్షన్ పెడతారు, లేదు తొందరపడమని చెప్తారు, ఇప్పుడు తీసుకుంటే మీకు రేట్ తక్కువకు వస్తుంది అంటారు, లేదు ఇంకోటి, ఇట్లాంటి కహానీలు చాలా చెప్తారు. మళ్ళీ చెప్తున్నాను నేను, మీ బడ్జెట్లో మీకు కావాల్సిన ఏరియాలో మీ పేమెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం వస్తేనే ఫ్లాట్ కొనండి, ప్లాట్ కొనండి, లేదంటే కొనటం మానేయండి. వచ్చి నష్టమేం లేదు, ఇక్కడ మనుషులు ఎవరు చచ్చిపోరు. అది గుర్తుపెట్టుకోండి. ఇది పార్ట్ 2. అవకాశం ఉంటే పార్ట్ 3 చేస్తాను, లేకపోతే లేదు. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఆగస్టు 1 నుంచి గవర్నమెంట్ కూడా గవర్నమెంట్కి రావాల్సినటువంటి ఇన్కమ్ని పెంచుకోవటానికి అని చెప్పని అనేసి ఇప్పుడు ఉన్నటువంటి 7.6% రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి వసూలు చేసేటువంటి పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని 9% నుంచి 10% చేసే అవకాశం ఉంది అనేసి వినికిడి. ఒకవేళ అది కూడా చేసింది అని చెప్పనంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగినాయి అని చెప్పినప్పుడు మళ్ళీ అక్కడ ఏమవుతుంది అని చెప్పనంటే ఓపెన్ ల్యాండ్ ఛార్జెస్ పెరుగుతాయి, దాంతోపాటు బిల్డింగ్ రేటు పెరుగుతుంది, అపార్ట్మెంట్ రేట్లు పెరుగుతాయి. కొనేవాడు దిక్కు దివాణం లేడు, వాళ్ళు రేట్లు మట్టుకు పెంచుకుంటూ పోతారు. ఇది కూడా చూసుకోండి. ఓం నమో వెంకటేశాయ. Thank you.